విశాఖ తూర్పు నియోజకవర్గంలో చాలా రకాలైన విచిత్రాలు. గత ఏడాది కాలం నుంచి కూడా డూప్లికేట్లు, మృతులోట్లు తొలగించాలని మేము సంవత్సరం నుంచి ఏ బూతుల్లో అయితే ఉన్నాయని తొలగించమని అడిగామో తొలగించిన పాపాన పోల. అదే రకంగా మొన్న అక్టోబర్ ఇరవై ఏడున విడుదల చేసిన ముసాయిదాలో ఎనిమిది వేల ఐదు వందల ఓట్లు తొలగించారు. ఇప్పుడు మొన్న నెల రెండు నెలల క్రితం శ్యామలరావు మీటింగ్ పెడితే మా కళ్ళెదురుగుండానే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి ఒక పెన్ డ్రైవ్ ఇచ్చారు. ముప్పై వేలు ఓట్లు ఇచ్చారు తూర్పు నియోజకవర్గంలో దొంగ ఓట్లు ఉన్నాయని. ఆ పెన్ డ్రైవ్ తీసుకుని బిఎల్ఓలు మా బిఎల్ఏలను పిలవకుండా ఎంక్వైరీకి వెళ్ళి ఎనిమిది వేల ఐదు వందల ఓట్లు తీశారు. ఆ తర్వాత మొన్న ఆగస్టు నెలలో స్పెషల్ డ్రైవ్ జరిగింది ఇంటింటికి, మీకు తెలుసు. అప్పుడు ఎనిమిది వేల ఐదు వందల ఓట్లు తీసి ఇప్పుడు పదిహేడు వేల ఐదు వందలు తొలగించామని చెప్పి మళ్ళీ చెప్తున్నారు. మరి ఈ పదిహేడు వేల ఐదు వందలు కూడా మా పార్టీ బిఎల్ఏలు, అన్ని పార్టీలు బిఎల్ఏలు ఉన్నప్పుడు బిఎల్ఓలు చేయాలి. కానీ ఈ మల ఈ మతలబు ఏంటని నేను అడుగుతున్నా. డోర్ టు డోర్ తిరిగినప్పుడు నువ్వు ఎనిమిది వేల ఐదు వందలు తీసావు, వాళ్ళు ముప్పై వేలు పెన్ డ్రైవ్ ఇచ్చినప్పుడు పదిహేడు వేల ఐదు వందలు తీయవలసిన అవసరం ఏముంది? మా బిఎల్ఓ లేకుండా చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? ఈ ప్రజాస్వామ్య దేశంలో బిఎల్ఓలతో పాటు అన్ని పార్టీలు బిఎల్ఏలు ఉండాలా? అప్పుడు ఎనిమిది వేల ఐదు వందలు తీసి ఇప్పుడు పదిహేడు వేల ఐదు వందలు తీస్తున్నామంటే ఈ కలెక్టర్ గారి ప్రమేయం లేకుండా ఇది ఎందుకు జరుగుద్ది? మొదటి ప్రశ్న. అంతేకాకుండా నియోజకవర్గంలో సుమారు ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి అన్నారు కొత్తవి. ఓకే, సచివాలయ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టిన వాళ్ళకి బిఎల్ఓలు ఇంటింటికి వచ్చి వెరిఫై చేయాలి. అలా వెరిఫై చేయకుండా వాళ్ళు ఫోన్లు చేసి సంబంధిత సచివాలయం దగ్గరికి సర్టి కాపీలు తెమ్మంటున్నారు, ప్రూఫ్లు, రెసిడెంట్ ప్రూఫ్లు అయ్యి. సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళాలా? ఎప్పుడైనా సరే ఎన్నికల్లో గతంలో విఆర్ఓలు కానీ దానికి స్పెషల్ స్టాఫ్ ఉండేవారు డోర్ టు డోర్ వెరిఫికేషన్కి. ఆశా వర్కర్లు కానీ డ్వాక్రా సంఘాల నుంచి వచ్చి పార్టీలకు అతీతంగా చేసేవాళ్ళు. వీళ్ళకి తెలియదు ఎలక్షన్ ప్రక్రియ, వీళ్ళు పెట్టొద్దని చెప్పకుండా చెప్పినా సరే వినకుండా ఈ సచివాలయ సిబ్బందిని పెట్టారు. వాళ్ళకి తెలియదు. ఇంటింటికి వెళ్ళమని ఎన్నోసార్లు జాయింట్ కలెక్టర్ గారికి ఫోన్ కూడా చేసి చెప్పాను నేను. ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. సార్, ఇంటింటికి బిఎల్ఓలు వెళ్ళట్లేదు వెరిఫికేషన్కి, ఆఫీసు రమ్మంటున్నారు, దానివల్ల వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళేది ఏంటని చెప్పి వెరిఫికేషన్కి వెళ్ళకపోవటం వల్ల కొంతమంది ఓట్లు రావట్లా. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నాలుగైదు ఎన్నికల్లో ఓట్లు వేసిన వాళ్ళకి ఓట్లు లేవు. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి తూర్పు నియోజకవర్గంలో లేకుండా వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయిపోయిన వాళ్ళు ఓట్లు కొన్ని వందలు ఉన్నాయి, డెత్తులు కొన్ని వందలు ఉన్నాయి. మేము ఎన్నిసార్లు చెప్పినా రిమూవ్ చేయరు.
కలెక్టర్ గారు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తొత్తు, ఆయన విధుల నుంచి తీస్తే కానీ సవ్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా విశాఖ నగరంలో ఎన్నికలు జరగవు.